హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel. ఈ రోజైతే దసరాకి మేము స్పెషల్గా బోటి కర్రీ అయితే కుకింగ్ చేస్తున్నాము ఇంట్లో. ఈ బోటీని అయితే ముందుగా పసుపు వేసి వేడి నీళ్ళతో కొంచెం బాయిల్ చేయాలండి. బాయిల్ చేసి బాగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ అయిన దాన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే గ్యాస్ మీద కుక్కర్ పెట్టేసుకోవాలండి. ఈ కుక్కర్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో తీసేసుకున్నాను. అలాగే గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకున్న తర్వాత దాంట్లోనే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ కొద్దిగా అయితే తీసేసుకుని దాంట్లో వేసానండి. ఈ బోటీ కర్రీ మొత్తం ప్రాసెస్ అయితే మా హస్బెండ్ అయితే పక్క నుండి గైడ్ చేస్తున్నారండి నాకు. నాకైతే మటన్ అయితే వండడం వచ్చు, కానీ ఈ బోటీ కర్రీ అయితే అంతగా రాదనమాట. వండేస్తాను కానీ టేస్ట్ అయితే అంతగా బాగా రాదు. అందువల్ల అయితే మా హస్బెండ్ పక్క నుండి గైడ్ చేస్తున్నారు అన్నీ ఎలా చేయాలి ఏం చేయాలని. నేనైతే ఈ బోటీ కర్రీకి కాంబినేషన్గా మినప వడలు అయితే చేస్తున్నానండి. ఒక సైడు ఒక సైడ్ అయితే గారెలు అవుతున్నాయి, ఇంకో సైడ్ ఈ కర్రీ అయితే కుకింగ్ అవుతుంది. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక దీంట్లోనే ఆనియన్స్ అయితే వేసేసుకున్నానండి. ఈ కర్రీకి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా నేను ముందే కట్ చేసి అయితే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడు ఏం కావాలంటే అప్పుడు వెంటనే మనం వేసి వచ్చు కదా. అలాగే ఈ ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవనివ్వాలండి. దసరా పండుగకి ఇంటికి వెళ్ళుంటే చాలా సరదాగా ఉండేదండి. అందరం కలిసి అయితే ఇలాగ వంటలు చేసుకుని హ్యాపీగా తినేవాళ్ళం అనమాట. ఇక్కడైతే మా ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకున్నామండి. కొంచెం ఎక్కువే వేసేసుకున్నాము. ఈ సాల్ట్ వేసాక ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే మేము ఒక సైడ్ అయితే గారెలు అయితే వేసేస్తున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇక్కడ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయావండి. ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యాక దీంట్లోనే కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే టూ స్పూన్స్ వేసేసుకున్నామండి. అల్లం తెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఎందుకంటే పచ్చివాసన లేకుండా ఉండాలని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తాలింపులో బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యాక దీంట్లోనే మేము ముందుగా రెడీ చేసుకున్న బోటీని అయితే ఇందులో వేసేసుకున్నామండి. ఈ బోటీ కర్రీని ముందుగా మనం పసుపు అయితే వేసేసుకొని క్లీన్ చేసేసుకున్నాం కదా. మనం తాలింపులో వేసిన తర్వాత కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. బోటీ కర్రీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ కర్రీ మొత్తం కుక్ అవ్వడానికి అయితే టైం పడుతుంది కదా, అందుకోసమే నేను ఒక సైడ్ అయితే గారెలు వేసేసుకుంటున్నాను. గారెలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయండి. మా పిల్లలు అయితే ఆకలికి ఆగలేక వేడివేడి గారెలు అయితే తినేశారండి. అంటే కర్రీ ఇంకా ఉడకలేదని వేడివేడి గారెలు అయితే తినేశారు. నేను వాళ్ళు తింటుంటే ఇంకా వేస్తూనే ఉన్నాను అనమాట గారెలు. ఈ కర్రీ మొత్తం బాగా దగ్గరికి మగ్గాక దీంట్లోనే కొద్దిగా అయితే మేము పసుపు అలాగే సాల్టు కారం కూడా యాడ్ చేసేసుకున్నామండి. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపి అయితే ఒకసారి గంటితో బాగా కలుపుకున్నామండి. కలుపుకున్న తర్వాత దీనికి కర్రీకి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసాము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది పీసులు అనేవి బాగా కుక్ అవ్వాలి కదా, అందుకోసమే కొంచెం వాటర్ అయితే ఎక్కువే యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసామండి. Cooker maximum two three whistles అయితే రావాలి.
ఈ లోపు అయితే నేను గారెలు వేయడం కూడా పూర్తి అయిపోయిందండి. గారెలు కూడా ఆల్మోస్ట్ మొత్తం వేసాను అనమాట. బాగా టైం అయిపోయింది అనమాట. ఎందుకంటే ఈ బోటీని అయితే తెచ్చి క్లీన్ చేసి దాన్ని కట్ చేసి మళ్ళీ కుకింగ్ చేసేటప్పటికి చాలా టైం అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఎదురు చూస్తున్నారు భోజనం కోసం. అలాగే ఇది విజిల్ మొత్తం పోయాక ఒకసారి అయితే కర్రీని అయితే చెక్ చేశానండి నేను. బాగా కుక్ అయింది. ఈ కర్రీలో గ్రేవీ కోసం ముందుగా అయితే రెండు టమాటాలు, అలాగే రెండు స్పూన్ల ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్లా అయితే చేసేసుకున్నానండి. ఆ పేస్ట్ని అయితే ఈ కర్రీలో యాడ్ చేశాను. ఈ పేస్ట్ యాడ్ చేశాక దీంట్లో అయితే గ్రేవీ అయితే బాగా వస్తుందండి. నేనైతే గారెలు అయితే చేశాను కదా, ఈ గారెలతో కలిపి తినడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే లాస్ట్లో సాల్ట్ అయితే సరిపోలేదని మా హస్బెండ్ అయితే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశారు. టమాటా ప్యూరీ యాడ్ చేశాక అది బాగా కుక్ అవ్వాలండి, పచ్చివాసన లేకుండా బాగా కుక్ అవ్వాలి. అలాగే ఇది బాగా కుక్ అయ్యాక దీంట్లోనే ముందుగా అయితే మనము కొద్దిగా చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసేసుకున్నాము. బోటీకి అయితే పుల్లా బెల్లం పెడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే దానికి సరిపడినంత కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేశాను నేను. ఈ బోటీ కర్రీ అనేది కొందరు పుల్లా బెల్లం పెట్టి అయితే వండుకుంటారండి. అలాగే కొందరు మసాలా పెట్టి అయితే కుకింగ్ చేసుకుంటారు. ఎవరికి ఏ స్టైల్ నచ్చితే ఆ స్టైల్లో అయితే కుకింగ్ చేసుకుంటారు. మేమైతే దీంట్ని పుల్లా బెల్లం అయితే పెట్టామండి. అలాగే దీంట్లో లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసి అయితే లాస్ట్లో అయితే ఒకసారి కలిపి అయితే పెట్టేసుకున్నామండి. కర్రీ అయితే స్మెల్ బయటకు అయితే చాలా బాగా వస్తుంది. ఈ కర్రీ మొత్తం కుకింగ్ అయ్యేసరికి నాకైతే దసరా స్మెల్ వచ్చిందండి. విలేజ్లో అందరి ఇంటి దగ్గర అయితే కుకింగ్ చేసుకొని వాసనలు అయితే బయటకు వస్తాయి కదా, అలాగే మాకైతే స్మెల్ అయితే అలానే వచ్చింది. ఇక్కడ మా కుకింగ్ కూడా అయిపోయింది కదా, మా పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారు ఎప్పుడు తింటామని. చాలా టైం అయితే అయిపోయింది. ఇక్కడైతే టీవీ చూసేసుకొని అందరం కలిసి అయితే భోజనం అయితే చేస్తున్నామండి. ఈ బోటీ కర్రీ అలాగే గారెల కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ దసరాకి మీ ఇంట్లో ఏం వెరైటీస్ చేసేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ మా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉందన్నమాట. క్రెడిట్ మొత్తం మా హస్బెండ్దే, ఎందుకంటే దీంట్లో ఉప్పు వర్ర అన్నీ మా హస్బెండే వేశారు. నేనైతే ఏం చేయలేదు, జస్ట్ గంటతో అప్పుడప్పుడు కలిపేదాన్ని వీడియో కోసం. నేనైతే పెళ్ళి కాకముందు మటన్ అనేది అస్సలు తినేదాన్ని కాదండి. ఆ స్మెల్ అనేది నాకు నచ్చేది కాదు. అలాగే పెళ్ళయ్యాక చాలాసార్లు వండేదాన్ని, కానీ నాకైతే ఆ స్మెల్ నచ్చక తినేదాన్ని కాదు. తర్వాత మా బాబు పుట్టాక డాక్టర్ అయితే తినమని చెప్పారండి. అందువల్ల నాకు మటన్ అయితే అలవాటు అయింది. అప్పుడు వరకు అయితే నేను తినేదాన్ని కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye bye.